ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS AP news కి స్వాగతం, సుస్వాగతం.
గొల్లపల్లి రిజర్వాయర్ వాటర్ వర్కర్స్ కు పెండింగ్ లో ఉన్న 7 నెలల జీతాలు వెంటనే ఇవ్వాలి. ఏఐటియుసి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కనిశెట్టిపల్లి వినోద్ కుమార్ డిమాండ్. ఈ రోజు గొల్లపల్లి వాటర్ వర్కర్స్ యూనియన్ సమావేశం గొల్లపల్లి వాటర్ వర్కర్స్ యూనియన్ నాయకుడు రమేష్ అధ్యక్షతన జరిగింది. వెంకటాపురం తండా పంప్ హౌస్ నందు జరిగింది. ఈ సమావేశంకు ముఖ్య అతిథిగా ఏఐటియుసి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కనిశెట్టిపల్లి వినోద్ కుమార్ హాజరై మాట్లాడుతూ, గతంలో ప్రతిష్టాత్మకంగా 194 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి హిందూపురం దాహార్తి తీర్చి ప్రజల మన్ననలను పొందిన గౌరవనీయులైన శ్రీ నందమూరి బాలచేశారని, అయితే హిందూపురం పట్టణానికి నీళ్లు వదులుతున్న గొల్లపల్లి వాటర్ వర్కర్స్ 4 పంప్ హౌజ్ల నందు పనిచేస్తున్నారని, గొల్లపల్లి మరియు శ్రీకృష్ణదేవరాయ నగర్, వెంకటాపురం తండా, కొట్నూరు ఈ 4 పంప్ హౌజ్ల నందు 25 మంది కార్మికులు పనిచేస్తున్నారు. వీరికి ఈఎస్ఐ, పీఎఫ్ సౌకర్యాలు లేవు. అలాగే 7 నెలల నుండి జీతాలు పెండింగ్లో ఉన్నాయి. వెంటనే కార్మికులకు పెండింగ్లో ఉన్న జీతాలను చెల్లించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఈ నెల 24వ తేదీ నుండి సమ్మెలోకి వెళ్తున్నట్లు తెలిపారు. 25 మంది వర్కర్లకు నేరుగా మున్సిపాలిటీ నుండి జీతాలు చెల్లించాలని, ఆప్కాస్ట్ నందు చేర్చాలని, కార్మికులకు ఉద్యోగ భద్రత లేదని, కార్మికులకు చట్ట ప్రకారం అన్ని సౌకర్యాలు వర్తింపజేయాలని, ఈ విషయంలో హిందూపురం కమిషనర్ గారు మరియు మున్సిపల్ చైర్మన్ చొరవ తీసుకుని కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కారం చేయడం కోసం కృషి చేయాలని ఏఐటియుసి నాయకులు కోరారు. తమకు పెండింగ్ జీతాలు చెల్లించకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని కార్మికులు మరియు కార్మిక నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో చేనేత కార్మిక సంఘం జిల్లా నాయకుడు Sheelanarayana Swamy, Gollapalli reservoir water workers union AITUC అనుబంధం నాయకులు హరి, ఉమేష్, రాజు, ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.
నెల నెల రెగ్యులర్గా జీతాలు అందించాలని చెప్పి కార్మికుల తరపున డిమాండ్ చేస్తున్నాం. అలాగే 7 నెలల నుంచి జీతాలు అందక తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి కార్మికులందరూ కూడా ఏదైతే ఈ నెల 24వ తేదీ నుంచి సమ్మె బాటను కూడా పట్టడానికి మేమంతా కూడా సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు హిందూపురానికి నీళ్లు వదులుతున్నటువంటి వీళ్ళకి జీతాలు అందక తీవ్రమైనటువంటి పరిస్థితులు వీళ్ళంతా కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వీళ్ళని మానవతా దృక్పథంతో వీళ్ళు వెట్టి చాకరీ చేస్తున్నటువంటి పరిస్థితి, కాయ కష్టం చేస్తున్నటువంటి ఈ కార్మికులు ఏదైతే జీతం 7 నెలల పెండింగ్ జీతాన్ని వెంటనే చెల్లించాలని చెప్పి కూడా ఈరోజు ఏఐటీయూసీ కార్మిక సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో దశల వారీ ఆందోళన కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి కూడా ఈరోజు ప్రభుత్వానికి అలాగే మున్సిపల్ అధికారులకి తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా పెండింగ్లో ఉన్న 7 నెలల జీతాలు వెంటనే ఇవ్వాలి. పెండింగ్లో ఉన్న 7 నెలల జీతాలు వెంటనే, పెండింగ్లో ఉన్న 7 నెలల జీతాలు వెంటనే, గొల్లపల్లి రిజర్వాయర్ వాటర్ వర్కర్స్ పెండింగ్లో ఉన్న 7 నెలల జీతాలు వెంటనే.
మీరు వర్కర్స్ కి పెండింగ్ లో ఉన్న 7 నెలల జీతాలు వెంటనే ఇవ్వాలి. గొల్లపల్లి వాటర్ వర్కర్స్ అందరికి 7 నెలలు పెండింగ్ లో ఉన్న జీతాలు వెంటనే ఇవ్వాలి. 7 నెలలు పెండింగ్ లో ఉన్న జీతాలు వెంటనే గొల్లపల్లి వాటర్ వర్కర్స్ అందరికి పెండింగ్ లో ఉన్న 7 నెలల జీతాలు వెంటనే గొల్లపల్లి వాటర్ వర్కర్స్ కి 7 నెలలు పెండింగ్ జీతాలు వెంటనే ఇవ్వాలి. 7 నెలల పెండింగ్ జీతాలను వెంటనే. ఓకేనా? స్టాప్ చేయి.